Hi hello welcome to around Telugu. నేను మీ రాణి. allu arjun కెరీర్లో aarya సినిమాకి ఓ ప్రత్యేక స్థానం ఉంటుంది. అయితే అలాంటి aarya సినిమా స్టోరీ బన్నీ కంటే ముందు మరో ఇద్దరు హీరోల దగ్గరకు వెళ్ళిందట. aarya సినిమా వచ్చి ఇరవై ఏళ్ళు అయిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఈవెంట్లో ఈ విషయాన్ని దిల్ రాజు చెప్పుకొచ్చారు. క్లాసిక్ లవ్ స్టోరీ aarya విడుదలై ఇరవై ఏళ్ళు పూర్తయ్యాయి. సుకుమార్ దర్శకత్వంలో allu arjun నటించిన ఈ మూవీలో టాలీవుడ్లో ఆల్ టైమ్ ఫేవరెట్ లవ్ స్టోరీల్లో ఒకటిగా నిలిచిందనే చెప్పాలి. దిల్ రాజు నిర్మించిన ఈ చిత్రం ఇరవై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్లో ఓ గ్రాండ్ ఈవెంట్ను నిర్వహించారు. ఈ సందర్భంగా దిల్ రాజు ఓ ఆసక్తికరమైన విషయం చెప్పారు. ఈ స్పీచ్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. రాజు మాట్లాడుతూ, మొదట ఈ స్క్రిప్ట్ని రవితేజ గారికి చెప్పాం. కథ ఆయనకు నచ్చింది. ఆ తరువాత ప్రభాస్ని కూడా సంప్రదించాం. కానీ అప్పటికే మరో రెండు సినిమాలతో ప్రభాస్ బిజీగా ఉన్నారు. అప్పుడు ప్రసాద్ ల్యాబ్స్లో హీరో తరుణ్కి దిల్ సినిమా స్పెషల్ స్క్రీనింగ్ ఏర్పాటు చేశాం. అక్కడ నేను, సుకుమార్ aarya గురించి మాట్లాడుకుంటుండగా సడన్గా అక్కడికి allu arjun వచ్చారు. అప్పుడు aarya పాత్రకి బన్నీ సరైన వ్యక్తి అని నాకు అనిపించింది అని చెప్పుకొచ్చారు దిల్ రాజు. అప్పుడు మేము అల్లు అరవింద్ గారిని కలిశాము. ఆయన స్క్రిప్ట్లో కొన్ని మార్పులు కూడా సూచించారు. వాటికి సుకుమార్ నిరాశ చెందారనే చెప్పాలి. తన సొంతూరుకి వెళ్ళిపోతా అని కూడా నాతో అన్నారు. ఒకే కాన్సెప్ట్ని ఎన్నిసార్లు చెప్పాలా అని బోర్ కొట్టి లెక్చరర్ ఉద్యోగం వదిలేశాను. ఇప్పుడు చెప్పిన కథనే మళ్ళీ మళ్ళీ చెప్పమంటున్నారు. నాకు ఇదంతా వద్దు, నేను వెళ్ళిపోతాను అని సుకుమార్ అన్నారు. కానీ నేను మాట్లాడి కాస్త ఒప్పించా. అలా ఈ స్క్రిప్ట్ మీద చాలా మంది పనిచేశారు. వారు లేకుండా aarya సాధ్యం అయ్యేది కాదు అంటూ దిల్ రాజు అన్నారు. For more updates subscribe to Around Telugu.